నెల్లూరు పాత మున్సిపల్ కార్యాలయం పక్కన గూండాల సుబ్బారెడ్డి తోట వద్ద వెలిసి ఉన్న పోలేరమ్మ దేవాలయంలోపోలేరమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. గ్రామదేవత పోలేరమ్మ ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఇక్కడ మహావైభవంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ సంవత్సరం పోలేరమ్మ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలు సోమవారం పూజలతో ప్రారంభమయ్యాయి. మంగళవారం అమ్మవారి గ్రామోత్సవం అద్భుతంగా జరిగింది. ఈ గ్రామోత్సవంలో అమ్మవారి భక్తులు ఒంటిపై కొక్కిలు వేసుకొని క్రేన్తో ఊరేగించడంతో వాటిని చూసేందుకు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. పోలేరమ్మ ఉత్సవం సందర్భంగా మూడవ రోజు బుధవారం 2000 మందికి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలేరమ్మ మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
చాలా మంది తమిళ వాళ్ళు ఉన్నారు. పోలేరమ్మ జాతర జరుగుతుంది. 3 రోజులుగా జరుగుతుంది. ఒంటికి కొక్కిలు వేసుకుని, గరగాలు తీసుకుని, ఆడలు నిప్పు చట్టి తీసుకుని 3 రోజులుగా ఊరేగింపు జరుగుతుంది. ఈ రోజు వచ్చి అన్నదానం జరుగుతుంది 2000 మందికి. అది వైభవంగా జరుగుతుంది. కోరిన కోరికలు ఈ తల్లి తీరుస్తుంది. పోలేరమ్మ జాతర.
గత కొన్ని సంవత్సరాలు చేస్తున్నాము.
ఇక్కడ జాతర చేసి చాలా ఏళ్ళుగా చేస్తా ఉన్నారు. ఒక 40, 50, 60 సంవత్సరాల నుంచి మా నాయన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, వాళ్ళ పెద్దవాళ్ళ తర్వాత మేము చేస్తా ఉన్నాము. దగ్గర దగ్గర ఈ గుడికి 70-80 ఏళ్ళ చరిత్ర ఉంటుంది.
మా అమ్మవారి జాతర గుండాల సుబ్బారెడ్డి తోట మున్సిపాలిటీ ఆఫీస్ అమ్మిడ పోలేరమ్మకి మేము కొన్ని వేల సంవత్సరాల నుంచి జాతరలు చేస్తున్నాం. ఫస్ట్ 10 మంది, 15 మందికి, 100 మందికి పెట్టుకుంటా వచ్చాం. ఇప్పుడు అది ఆ అమ్మవారి తల్లి దయవల్ల మా తెలుగు వాళ్ళు, తమిళన్స్, ఇంకా ఉన్న ఇండియా వాళ్ళు, ముస్లిమ్స్ అందరు కలిపి ఈ అమ్మవారి జాతరని ప్రతి సంవత్సరం మేము ఒక వేల సంఖ్యలో అన్నదాన కార్యక్రమం జరుపుకుంటా, ఈ 3 రోజులుగా జరిపించుకుంటా ఇక్కడ ఉండే ప్రజలు, పెద్దలు, చిన్నలు, మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ అనుగరంగా ఈ అమ్మవారి జాతర ముందుకు నడిపిస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి మేము జరుపుకుంటా వస్తున్నాం. అడ్రస్ వచ్చి గుండాల సుబ్బారెడ్డి తోట, నెల్లూరు మున్సిపాలిటీ ఆఫీస్, పోలేరమ్మ. అదే పోలేరమ్మ జాతర మొన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఆ గరగం జోడించకుండా, కొక్కిలు లాక్కుండా క్రేన్తో అమ్మవారికి ఇక్కడ ఉండే భక్తులు మాలలు వేయటం జరిగింది. ఒకసారి మీరు వాట్సాప్ ఓపెన్ చేసి పెట్టుకుంటే మీకు తెలుస్తుంది. మళ్ళా ఈ రోజు మొదటను 2000 మందికి భోజనాల కార్యక్రమం మొదలుపెట్టి చేస్తా ఉంటాం అమ్మవారి ఆధ్వర్యంలో. ఇంకా.